ఒకానొక అడవిలో కాకి, పిచ్చుక, చిలుక, గ్రద్ద, కొంగ, పావురం అనే పక్షులు నచ్చినట్టుగా ఇల్లు కట్టుకుని జీవిస్తూ ఉండగా ఎండాకాలం వచ్చి వాటిని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. ఆ పక్షులకి పెద్ద దిక్కుగా ఉన్న పిచ్చుక బాగా ఆలోచించి అన్నింటినీ ఒకరోజు సాయంత్రం సెలయేటి పక్కన కలుసుకుందామని చెప్పింది. పిచ్చుక చెప్పినట్టుగా సెలయేటి పక్కన ఉన్న ఒక రాయి మీద వాలింది. తన ముందున్న రాళ్లు ఖాళీగా ఉన్నాయి. ఆ సెలయేరు పక్కన ఉన్న చెట్టుకున్న వాచ్ని చూసింది. సమయం ఐదున్నర దాటింది. నెమ్మదిగా కాకి వచ్చి ఒక రాయి మీద వాలింది.
కాకి, దారిలో మన వాళ్ళేమైనా కనిపించారా?
లేదు పిచ్చుక, ఏమీ కనిపించలేదు. టైం అవుతుంది కదా, నాకంటే ముందే అన్నీ వచ్చేసుంటాయేమోనని నేను వాటి దగ్గరికి వెళ్లకుండా ఇక్కడికి వచ్చేశాను. తీరా చూస్తే ఎవ్వరూ రాలేదు, నేను మాత్రమే వచ్చాను.
నేను కూడా ఉన్నాను కదా కాకి.
ఉన్నావు పిచ్చుక, కానీ నువ్వు మాకు పెద్ద దిక్కువు కదా, నువ్వెలాగూ వస్తావు, రావాలి కూడా. కాకి పిచ్చుక మాట్లాడుకుంటూ ఉండగా పావురం చిలుక వచ్చాయి. రాళ్ల మీద వాలాయి. పిచ్చుక కాకిలతో మాటలు కలిపాయి. అన్నీ కలిసి గ్రద్ద కొంగ కోసం చూస్తున్నాయి. అప్పటికి టైం ఆరు గంటలైంది.
పిచ్చుకా, నువ్వు చెప్పాలనుకున్న విషయం చెప్పడం మొదలుపెట్టు. అలా వద్దు పావురమా, గ్రద్ద కొంగని కూడా రానివ్వు, వచ్చాకే చెబుతాను. అవి లేనప్పుడు మొదలు పెడితే ఫీల్ అవుతాయి. ఎందుకొచ్చిన తలనొప్పి చెప్పండి.
పిచ్చుక అంటూ ఉండగా గ్రద్ద కొంగ వచ్చాయి. ఖాళీగా ఉన్న రాళ్ల మీద వాలాయి.
అన్నీ వచ్చాయి కాబట్టి ఇక నేను చెప్పాలనుకున్న విషయం చెబుతాను.
వద్దని అంటే మాత్రం ఊరుకుంటారా తమరు? ఊరుకోరు కదా, ఖచ్చితంగా చెప్పి తీరుతానని మరీ చెప్తారు. ఆలస్యం చేయకుండా మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రమ్మని చెప్పావో అది ముందు చెప్పు.
అదే చెబుతున్నాను గ్రద్దగారు, కొంచెం ఓపికతో ఉండండి, నేను చెప్పేది వినండి. ఇప్పుడు నువ్వు మాకు పెద్ద దిక్కు కదా, మాకు ఇష్టం లేకపోయినా నువ్వు చెప్పింది వింటాం, వినాలి, అది మా కర్మ. మీలో ఎవరు ఎలా అనుకున్నా నాకెలాంటి అభ్యంతరమూ లేదు. నేను చెప్పాలనుకున్న విషయం మాత్రం చెప్పి తీరుతాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా విషయం చెప్పు పిచ్చుక. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎండాకాలం వచ్చింది.
అప్పుడు పావురం వెటకారంగా ఇలా అంటుంది.
ఎండాకాలం ఈ ఏడాది కొత్తగా రాలేదు కదా పిచ్చుక, ప్రతి ఏడాది వస్తుంది, ఈ ఏడాది కూడా వచ్చింది. అయితే ఏం చెయ్యాలి? మేమంతా కలిసి నీకు ఆహారం నీళ్లు తీసుకొచ్చి పెట్టాలా, లేదంటే ఒకరి తర్వాత ఒకరు వచ్చి విసనకర్రతో విసురుతూ ఉండాలా?
అన్ని పక్షులు కిలకిలా నవ్వాయి. ఆ నవ్వుల్ని చూసి పిచ్చుక కూడా నవ్వింది. అన్ని పక్షులు నవ్వటం ఆపేసి అదోలా నవ్వుతున్న పిచ్చుకని చూస్తాయి. నవ్వుతున్న పిచ్చుక తనని అదోలా చూస్తున్న పక్షుల్ని చూసింది.
మీ అందరికీ చాలా thanks. నేనిలా మనసారా నవ్వి ఎన్ని రోజులైందో తెలుసా? మీరు నవ్వారు, నేను నవ్వాను. అందరికీ మరోసారి thanks. ఇక విషయంలోకి వెళితే ప్రతి ఏడాది వచ్చినట్టుగానే ఈ ఏడాది కూడా ఎండాకాలం వచ్చింది. ఎండలు బాగా మండుతున్నాయి.
అసలు విషయం చెప్పు పిచ్చుక.
కొంచెం కోపంగా
కొంగ, నేను చెప్పేది వినడం మీలో ఎవరికి ఇష్టం లేకపోతే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఎవరైనా వెళ్ళిపోవచ్చు. నేనేమీ అనుకోను. వెళ్ళొద్దని అడ్డు చెప్పను. వింటే బాగుపడతారు, లేదంటే ఎండకి భస్మం అయిపోతారు. ఆ తర్వాత మీ ఇష్టం.
ఏ పక్షి మాట్లాడకుండా మౌనంగా ఉంటాయి.
ఈ ఎండకు మనం ఉంటున్న ఇల్లులు వేడి తగలకుండా ఆపలేకపోతున్నాయి. అందుకే నేనొక నిర్ణయానికొచ్చాను. మనం అక్కడ కలిసిమెలిసి ఉంటే బావుంటుంది. బయట ఎంత ఎండగా ఉన్నా అక్కడ మాత్రం మనకి చల్లగానే ఉంటుంది. మనం హాయిగా ఉంటాం, ప్రశాంతంగా పడుకుంటాం.
పిచ్చుక, నువ్వు చెప్తుంటే బాగానే ఉంది, కానీ అలాంటి చోటు ఈ అడవిలో ఎక్కడుందో అర్థం కావటం లేదు. అయ్యో కాకి, నువ్వెంత అమాయకంగా అడుగుతున్నావు. అసలు అలాంటి చోటు అడవిలో ఉంటేనే కదా మనకు తెలియడానికి.
ఈ పిచ్చుక వేసవి కాలాన్ని అడ్డు పెట్టుకుని మనల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. ఏదో చెయ్యాలని చూస్తుంది. వామ్మో, నేను మాత్రం ఈ పిచ్చుక మాటలు నమ్మను. మీరు కూడా నమ్మకండి. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నేను వెళ్ళిపోతున్నాను.
కొంగ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏమాత్రం ముందు చూపులేని పిచ్చుకని మనకి పెద్ద దిక్కుగా ఎన్నుకున్నాం. పిచ్చుక మాత్రం మనల్ని నాశనం చెయ్యాలని చూస్తుంది. కొంగ వెళ్ళిపోయింది, నేను కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని గ్రద్ద కూడా వెళ్ళిపోయింది. పావురం, చిలుక, కాకి మూడు అయోమయంగా ముఖాలు చూసుకుంటాయి.
కాకి, పావురమా, చిలుక, నా మాట మీద నమ్మకం ఉంటే ఉండండి. లేదు మేం కూడా వెళ్ళిపోతాము అంటే వెళ్ళిపోండి. నేను ఏం చేసినా మన మంచి కోసమే చేస్తానని మీరు నమ్ముతున్నారా లేదా? ముందు అది చెప్పండి. నమ్ముతున్నాం పిచ్చుక, నువ్వేం చేసినా మేముంటాం. మంచి చేస్తే మంచిగా ఉంటాం, చెడు చేస్తే క్షణంలో చనిపోతాం
అని చెబుతూ గ్రద్ద కొంగ ఒక చెట్టు మీద వాలాయి. ఏమిటే కొంగ, పిచ్చుక చెప్పేది వినకుండా అలా వచ్చేశావ్?
ఇది మరీ బాగుంది గ్రద్ద. నువ్వే కదా పిచ్చుక ఏమి చెప్పకుండా చెయ్యాలని చెప్పావు. పిచ్చుక ఏం చెప్పినా అది కరెక్ట్ కాదని గోల చేయమని కూడా చెప్పావు. ఇప్పుడు మాత్రం ఇలా మాట్లాడుతున్నావు.
నాకు పిచ్చుకంటే పడదు కాబట్టి అలా అన్నాను కొంగ. నీకు పిచ్చుకకి మధ్య స్నేహం బాగానే ఉంది కదా. పిచ్చుక చెప్పేది వినకుండా ఇలా రావటమేంటో అని గ్రద్ద ఆ చెట్టు మీద నుంచి తన ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. కొంగ తన తప్పేంటో తెలుసుకుంటుంది. తిరిగి సెలయేటి దగ్గరికి వచ్చింది. అక్కడ పిచ్చుక, పావురం, చిలుక, కాకి లేవు. అవి ఎక్కడికి వెళ్ళాయో కొంగకి అర్థం కాలేదు.
ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాయి, ఇంతలోనే అన్నీ కలిసి ఎక్కడికి వెళ్ళినట్టు
అని ఆకాశంలోకి ఎగిరింది. అలా తిరుగుతూ మొత్తం చూసింది. ఎక్కడా పిచ్చుక, పావురం, చిలుక, కాకి కనిపించలేదు. నిరాశ ముఖంతో కొంగ తన ఇంటివైపు వెళ్తూ ఉండగా కాకి వచ్చింది. ఆ గ్రద్ద గురించి తెలుసుకుని నువ్వు వస్తావని నాకు తెలుసు కొంగ. పిచ్చుక మన మంచి గురించే ఆలోచించింది. రాత్రి పగలు చల్లగా ఉండే ఇంటిని ఏర్పాటు చేసింది. ఆ ఇంట్లో మనమందరం కలిసిమెలిసి ఉండొచ్చు.
కాకి, నన్ను కూడా పిచ్చుక దగ్గరికి తీసుకువెళ్ళు ప్లీజ్. పిచ్చుకని అపార్థం చేసుకున్నందుకు ముందుగా సారీ చెప్పాలి.
పద కొంగ అని కొంగని తీసుకుని కాకి అక్కడి నుంచి అలా ముందుకు వెళ్ళి కొంత సమయం తర్వాత ఒక మట్టి గుహలోకి తీసుకువెళ్ళింది. అక్కడక్కడ మూడు కాగడాలు మండుతున్నాయి. ఒక పక్కన పావురం కట్టెల పొయ్యి పెట్టి వంట చేస్తూ ఉంటుంది. చిన్నపాటి టేబుల్ మీద టీవీ నడుస్తూ ఉంటుంది. పిచ్చుక, పావురం, చిలుక టీవీ చూస్తూ సందడిగా ఉంటాయి. చూసావా కొంగ, ఈ ఎండాకాలంలో పిచ్చుక మాకు ప్రసాదించిన లైఫ్ ఎలా ఉందో?
చాలా అంటే చాలా బాగుంది కాకి. ఈ మట్టి గుహ చాలా చల్లగా ఉంది.
ఇంకెందుకు ఆలస్యం, పిచ్చుక దగ్గరికి వెళ్ళు. నువ్వు చెప్పాలనుకున్న సారీ చెప్పేసేయ్. కొంగ టీవీ చూస్తూ నవ్వుతున్న పిచ్చుక దగ్గరికి వచ్చింది.
పిచ్చుక, కొంగ, నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు. కలిసిమెలిసి ఉందాం. Thanks పిచ్చుక. అందరూ తినడానికి కూర్చుంటే వడ్డిస్తాను. అందరం అన్నం తిందాం
అని పిచ్చుక చెప్పగానే అన్ని పక్షులు లైన్గా నిలబడి ఉంటాయి. పావురం అరటి ఆకులు వేసింది. అన్నం కూర పెట్టింది. సంతోషంగా అన్ని పక్షులు టీవీ చూస్తూ తింటూ ఉంటాయి. గ్రద్ద మాత్రం తన ఇంట్లో వేడిగా ఉందని బయటుంటుంది. తన ఇంటికి కొంచెం దూరంలో ఉన్న మిగతా పక్షుల ఇల్లులు ఏ వెలుతురు లేక చీకటిగా ఉంటాయి. బాధగా ముఖం పెట్టుకుంది. ఈరోజు ఏ ఒక్కటి కూడా తిరిగి తమ ఇంటికి రాలేదంటే పిచ్చుక చాలా మంచి ఆలోచనే చేసుంటుంది. నేనే అనవసరంగా పిచ్చుకని అనుమానించాను, అవమానించాను. అన్ని పక్షులు కలిసి పిచ్చుక చెప్పిన చోటుకు వెళ్ళిపోయుంటాయి. నేను మాత్రం ఒక్కదాన్ని ఇలా ఒంటరిగా ఉన్నాను. ఎలాగోలా ఈ రాత్రి గడపాలి అని తిరిగి ఇంట్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకుంది. మట్టి గుహలో ఉన్న పిచ్చుక, కాకి, పావురం, చిలుక, కొంగ అన్నీ కలిసి టీవీ చూస్తూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాయి. ఇక మరుసటి రోజున గ్రద్ద కూడా తన తప్పుని తెలుసుకుంటుంది. మట్టి గుహలో ఉంటున్న పక్షుల దగ్గరికి వచ్చింది. సారీ పిచ్చుక
పెద్దదానివి, అంత మాట అనొద్దు. ఇక అందరం కలిసిమెలిసి ఉందాం.
అని పక్షులు ఎండాకాలం మొత్తం మట్టి గుహలో చాలా సంతోషంగా కలిసిమెలిసి జీవిస్తూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పంతులు కొంగ ఇంటి బయట నిలబడి దిక్కులు చూస్తూ ఉండగా భార్య కొంగ వచ్చి,
ఏవండి, అమ్మాయికి పంపించాల్సిన ఫీజు డబ్బుల గురించి ఏమైనా ఆలోచించారా?
ఆ పని మీదే ఉన్నాను భార్యమని. ఎంతకీ పెళ్లిగాని కాకి తన జాతకం పట్టుకుని నా దగ్గరకు వస్తానని చెప్పింది.
ఆ కాకి జాతకం పట్టుకుని మీ దగ్గరకొస్తే మన అమ్మాయి ఫీజు ఎలా సర్దుబాటవుతుందో నాకు అర్థం కావట్లేదు.
అదే మరి నీ భర్త తెలివితేటలు. ఉన్నవి లేనివి చెప్పి ఆ కాకిని భయపెట్టి ఎక్కువ డబ్బులు లాగుతాను. ఆ డబ్బుల్ని అమ్మాయి ఫీజు కోసం పంపిస్తాను. మనకు ఎలాంటి టెన్షను ఉండదు కదా భార్యమని.
ఉన్నవి లేనివి కల్పించి చెప్తే కాకి నమ్ముతుందా? మీరు చెప్పే వాటి మీద నమ్మకం లేక ఇంకొకరి దగ్గరికెళ్ళి చూపించుకుంటే ఏమిటి పరిస్థితి?
అని భార్య కొంగ అడగ్గానే భర్త కొంగ కోపంగా చూస్తూ, నీది నోరుగాదే మురికి కుంట, ఒక్క మాట కూడా సరిగ్గా మాట్లాడలేవా? ఎప్పుడు చూడు అపశకునం మాటలే మాట్లాడుతూ ఉంటావు.
ఏ శకునమైతే నాకెందుకు చెప్పండి, పోయేది తమరే కదా. అయినా నేను అడిగిన దానిలో తప్పులేదు, అపశకునం లేదు, వాస్తవం ఉంది. అది అర్థం చేసుకుండా నన్ను తిడతారేంటి?
తిట్టడం కాదే, నిన్ను ముక్కలు ముక్కలుగా నరికినా తప్పులేదు.
ఇది మరీ బాగుంది. ఏదో ముందు జాగ్రత్త పడతారు కదా అని నాకొచ్చిన డౌట్ గురించి మీకు చెప్పాను. అందుకు కోపం తెచ్చుకుంటారెందుకు? మీ కర్మ. ఏవైనా చెయ్యండి, ఎలాగైనా చెయ్యండి, అమ్మాయికి ఫీజు డబ్బులు పంపితే చాలు నాకు.
ఇంత ఆలోచన చేసిన నేను అది మాత్రం ఆలోచించకుండా ఉంటానా చెప్పు
ఓహో, అన్నీ ముందే తెలుసుకున్నారన్నమాట, ముందే ఆలోచించుకున్నారన్నమాట. ఇక నేను మాట్లాడదేముంది, ఏమీ లేదులేండి
అని లోపలికి వెళ్ళిపోతుంది. పంతులు కొంగ దిక్కులు చూస్తూ ఉండగా కాకి తన జాతకం ఉన్న పేపర్ని పట్టుకుని హుషారుగా పంతులు కొంగ దగ్గరికొచ్చింది.
అయ్యా పంతులు గారు, తమరు చెప్పినట్టుగా నా జాతకం తీసుకొచ్చాను. ఇక చూసి చెప్పండి, నాకెందుకు పెళ్లి కావడం లేదో.
చెప్పినట్టు జాతకం తీసుకొచ్చావు, చాలా సంతోషం కాకి. కాని జాతకం అనేది ఇలా బయట చూసేది కాదు. పద ఇంట్లోకి వెళ్దాం, ఇంట్లో చూసి నీ జాతకం ఎలా ఉందో నేను చెప్తాను అని కొంచెం కూడా ఆలస్యం చేయకుండా పంతులు కొంగ లోపలికి వెళ్ళింది. ఇక బయట చేసేదేమీ లేక కాకి కూడా పంతులు కొంగ వెనకాలే వెళ్ళింది. ఇంట్లో ఒకచోట పంతులు కొంగ కాకి ఉన్నాయి. పంతులు కొంగ జాతకం చూస్తూ తనలో తాను, ఈ కాకి జాతకం చాలా బావుంది, ఎలాంటి దోషాలు లేవు. ఇదే చెప్తే ఈ కాకి సంబరపడుతూ ఇక్కడి నుంచి హాయిగా పాటలు పాడుకుంటూ వెళ్ళి పెళ్లి హాయిగా చేసుకుంటుంది. నాకు మాత్రం ఒక్క సంభావనే వస్తుంది. ఆ డబ్బులు అమ్మాయి ఫీజుకు సరిపోవు. ఏదో ఒక ఆలోచన చెయ్యాలి అని ఆలోచనగా తల పైకెత్తుతుంది పంతులు కొంగ. అది చూసి కాకి ఆందోళనగా,
వామ్మో, ఇదేమిటి ఈ పంతులు కొంగ ఇంతలా ఆలోచన చేస్తుంది
అని అనుకుంటూ ఉండగా పంతులు కొంగ మళ్లీ జాతకాన్ని చూస్తుంది. కాకి కూడా ఆసక్తిగా పంతులు కొంగనే చూస్తూ ఉంటుంది. మళ్లీ పంతులు కొంగ తల పైకెత్తి చూస్తాడు. కాకికి కంగారు మొదలైంది.
అయ్యా కొంగ పంతులు గారు, తమరికి జాతకం చూడ్డం వస్తుందా రాదా? ముందుగా అది చెప్పండి నాకు.
అని కాకి అనగానే కొంగ పంతులు కోపంగా, మూర్ఖపు కాకి, నన్ను హేళన చేస్తే ఇక ఎప్పటికీ పెళ్లి కాకుండా శపిస్తాను అని అనటంతో విషయం అర్థం చేసుకున్న కాకి సంతోషపడుతూ,
ఇక ఎప్పటికీ కాదని శపిస్తున్నానంటున్నారంటే ఇప్పుడు అయ్యే అవకాశం ఉందన్నమాట, అంతే కదా పంతులు గారు?
అవును కాకి, నీకు పెళ్లి యోగం ఉంది. కాకపోతే ఒక్కటి కాదు, రెండు కాదు, ముచ్చటగా మూడు అని పంతులు కొంగ చెప్పగానే కాకి ఆశ్చర్యపోయింది.
ఏమిటి పంతులు గారు మీరు చెప్పేది? నేను మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం ఏమిటి?
నీ జాతకం ప్రకారం నువ్వు మూడు పెళ్లిళ్ళు చేసుకోవాలి. అప్పుడే నీకు అదృష్టం పడుతుంది, ఆస్తి కలిసొస్తుంది, ఆనందంగా ఉంటుంది.
నాకు అయోమయంగా ఉందండి పంతులు గారు.
అయోమయం ఎందుకు కాకి, అన్నింటికీ నేనున్నాను కదా. నీకు మూడు పెళ్లిళ్ళు చేస్తాను. ఒక పెళ్లి చేస్తే అదృష్టం కలిసొస్తుంది, రెండో పెళ్లి చేసుకుంటే ఆస్తి కలిసొస్తుంది, మూడో పెళ్లి చేసుకుంటేనే నువ్వు ఆనందంగా ఉంటావు. కాకపోతే నాకు మాత్రం సంభావన భారీ మొత్తంలో ఇచ్చుకోవాలి మరి.
అయ్యా పంతులు గారు, భారీ మొత్తంలో కాకపోతే మెగా భారీ మొత్తంలో తీసుకోండి. నాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. నాకు పెళ్లి కావాలి, నేను బాగుండాలి, ఆస్తుండాలి, ఆనందం ఉండాలి. ఎన్ని పెళ్లిళ్ళు చేస్తారో చెయ్యండి, ఎవరితో చేస్తారో చెయ్యండి. తమరు ఎప్పుడు ఎక్కడ ఎవరికి తాళి కట్టమని అడిగితే వాళ్ళకి తాళి కడతాను. మీరడిగిన సంభావన ఇచ్చుకుంటాను.
తదాస్తు. ఇక నీ పెళ్లిని నేను చేస్తాను, నాతో పాటు పద. ఈ క్షణం నుంచి నీకు పెళ్లి చూపుల కార్యక్రమమే మొదలవుతుంది అని కాకిని తీసుకొని రిచ్చిగా ఉన్న ఇంటికొచ్చింది పంతులు కొంగ. ఆ ఇంట్లో పిచ్చుక ఉంటుంది.
ఏం పంతులు గారు, నేను చెప్పిన సంబంధం తీసుకొచ్చారా?
కాకిని తీసుకొచ్చాను తల్లి, మీరు చెప్పినట్టుగా అన్ని పనులు చేస్తుంది అని చెప్పగానే పిచ్చుక కాకిని చూస్తుంది. కాకి కూడా సిగ్గుపడుతూ పిచ్చుకని చూస్తుంది. రెండూ ఒకరికొకరు నచ్చుకుంటారు. పిచ్చుక సంతోషపడుతూ,
పంతులు గారు, నాకు ఈ కాకి నచ్చింది, పెళ్లి ముహూర్తం పెట్టించు. అది కాదు పిచ్చుగ్గారు, నేను చెప్పేది కొంచెం వినండి. నా జాతకం ప్రకారం
అని కాకి నిజం చెప్పబోతూ ఉండగా కంగారు పడుతూ పంతులు కొంగ, నువ్వు నోరు ముయ్యి కాకి, నేను పిచ్చుకకి అన్ని వివరాలు వివరంగా చెప్తాను కదా, నువ్వు తనకేమీ చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళు, ఇక్కడి నుంచి బయటికెళ్ళు, నేను పిచ్చుకతో మాట్లాడొస్తాను అని కోపంగా చెప్పగానే కాకి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పంతులు కొంగ పిచ్చుకతో మాట్లాడి అక్కడి నుంచి బయటకొస్తుంది. కాకిని కలిసి, ఆస్తిని తీసుకొచ్చే పిచ్చుకతో నీ పెళ్లి ఫిక్స్ చేశాను, ఇక అదృష్టం కలిసొచ్చే చిలుక దగ్గరికి వెళ్దాం పదా.
పంతులు గారు, మీ మూడు పెళ్లిల గురించి పిచ్చుకకి చెప్పలేదు కదా.
నీకు పెళ్లి కావాలా వద్దా అది మాత్రం చెప్పు.
కావాలి.
అయితే నేను చెప్పినట్టు నోరు మూసుకుని ఉండు. చిలుక దగ్గరికి వెళ్దాం పదా, అక్కడ మన కోసం చిలక తన ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది అని కాకిని ఏమీ మాట్లాడనీయకుండా తీసుకుని బయలుదేరి చిలుక ఇంటికొచ్చింది. కాకికి చిలుకని, చిలుకకి కాకిని చూపించి వాటి పెళ్లి చూపుల కథంతా ముగించింది.
పంతులు గారు, నాకు కాకి నచ్చింది, నేను పెళ్లి చేసుకుంటాను.
చాలా సంతోషం తల్లి, కాకికి కూడా నువ్వు నచ్చావు తల్లి. మంచి ముహూర్తం ఫిక్స్ చేసుకుని కబురు పెడతాను
సరే పంతులుగారు
అని చిలుక చెప్పటంతో కాకిని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరింది. దారిలో,
పంతులుగారు, నాకొక సందేహం ఉంది, అడగమంటారా?
అడుగు, నేను వద్దని ఎంత చెప్పినా నువ్వు వినవు గదా.
పంతులుగారు, అదృష్టం, ఆస్తి, ఆనందం ఈ మూడు ఒకటే కదా?
కావు కాకి, పిచ్చుక దగ్గర ఆస్తి ఉంది, కానీ ఆ ఆస్తిని అనుభవించే అదృష్ట రేఖ లేదు. నువ్వు పిచ్చుకని పెళ్లి చేసుకుంటే ఆస్తి వస్తుంది. అది నువ్వు అనుభవించాలంటే నీకు అదృష్టరేఖ చిలుకని పెళ్లి చేసుకుంటే వస్తుంది.
మరి ఆనందం ఎలా వస్తుంది పంతులుగారు?
ఆస్తిని అనుభవించే అదృష్టం ఉంటే ఆనందం ఉన్నట్టే కదా కాకి. కానీ నీకు మాత్రం ఆనందం పావురాన్ని పెళ్లి చేసుకుంటేనే వస్తుంది.
ఏమిటో పంతులుగారు, తమరు చెప్పేదేది నాకు అర్థం కావడం లేదు. కానీ పెళ్లి మాత్రం కావాలి. అది ఒక్కటి చేస్తారా, రెండు చేస్తారా, లేక మూడు చేస్తారా అన్నది మీ ఇష్టం. నేనేమీ అడ్డు చెప్పను.
సరే, పావురం ఇంటికి వెళ్దాం పద అని పావురం ఇంటికి వచ్చాయి. పావురానికి కాకికి పెళ్లి చూపులు జరిగాయి. పావురం చెప్పింది విని పంతులు కొంగ పెళ్లి ముహూర్తం పెట్టింది. కాకికి మూడింటితోనూ పెళ్లి అని ఒక పందిరి వేయించింది. ఆ రోజున కాకికి మూడింటితో పెళ్లి చేయించటానికి మంత్రాలు చదువుతూ ఉండగా పిచ్చుక, చిలుక, పావురం ఇదంతా పంతులు కొంగ కేవలం డబ్బుల కోసమని చేసిన మోసంగా తెలుసుకుంటాయి. ఇక ముగ్గురు కలిసి పంతులు కొంగని దెబ్బలు కొడుతూ ఉండగా గ్రద్ద చూసి హేళనగా నవ్వుకుంటుంది. దాంతో పంతులు కొంగ ఏడుస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.